అందరికీ నమస్కారం. Thank you very much. Short నోటీస్లో మీరందరూ టైం తీసుకొని ఇక్కడికి రాగలిగారు. బ్రీఫ్గా మీ అందరికీ ఈ మహాసభ గురించి ఒక స్థూలమైన అవగాహన కల్పించేందుకు మాత్రమే మీతో సమావేశమవుతున్నాను. మిగతా విశేషాలన్నీ రేపు మీకు మహాసభలోనే తెలుస్తాయి. మీ అందరికీ తెలుసు, పార్లమెంట్లో, శాసనసభల్లో కమిటీ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది. పార్లమెంటు, శాసనసభ మూడు వందల అరవై ఐదు రోజులు సమావేశం కావడం సాధ్యం కాదు కాబట్టి వాటి పని భారాన్ని పంచుకోవడం కోసం ప్రతి సభలో, ప్రతి చట్టసభలో కమిటీలు ఉంటాయి. విభిన్నమైన అంశాలపై కూలంకషంగా చర్చించడానికి, ఆయా శాఖల బిల్లుల మీద కూలంకషంగా చర్చించడానికి, సభకి సిఫారసులు చేయడానికి ఈ కమిటీలు ఉంటాయి. అలాంటి అనేక కమిటీల్లో ఒకటి పార్లమెంట్లో మహిళా సశక్తీకరణ committee, committee on empowerment of women. ఇది ఒక జాయింట్ కమిటీ. ఇరవై మంది లోక్సభ సభ్యులు, పది మంది రాజ్యసభ సభ్యులు ఉంటారు. సాధారణంగా లోక్సభ సభ్యుల్లో ఒకరు ఈ కమిటీకి చైర్పర్సన్గా ఉంటారు. ప్రస్తుతం ఈ కమిటీకి పురంధేశ్వరి గారు చైర్పర్సన్. ఇటువంటి కమిటీలే అనేక రాష్ట్రాల శాసనసభల్లో, శాసన మండళ్లలో ఉంటాయి. మన రాష్ట్రంలో కూడా ఇది ఒక సంయుక్త కమిటీ. ముగ్గురు శాసనమండలి సభ్యులు, తొమ్మిది మంది శాసనసభ సభ్యులతో ఉంది కమిటీ. మన రాష్ట్రంలో సంయుక్త కమిటీకి గౌరు చరితారెడ్డి గారు చైర్పర్సన్. ఇట్లాగే అనేక రాష్ట్రాల్లో శాసనసభల్లో కమిటీలు ఉంటాయి. గతంలో ఏ కమిటీకి ఆ కమిటీ, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం తమంతా తాముగా పనిచేసుకుంటూ పోతుండేవి. మిగతా రాష్ట్రాల్లో కమిటీలు ఎట్లా పనిచేస్తున్నాయనేది ఎప్పుడన్నా ఈ కమిటీ వేరే రాష్ట్రంలో పర్యటనకు వెళితే ఏమన్నా తెలిసేది. ఈ కమిటీకి ఆసక్తి ఉండి ఫలానా రాష్ట్రంలో ఫలానా కమిటీ బాగా పనిచేస్తుంది, వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుందాం కొన్ని విషయాలు అని వెళ్తే అవతల వాళ్ళు అవకాశం ఇస్తే చర్చిస్తే నేర్చుకున్నట్టు, లేదంటే లేదు. ఈ లోపాన్ని పూరించడానికి లోక్సభ స్పీకర్ గారు ఈ సంవత్సరం కొత్తగా ఒక ఒరవడి మొదలెట్టారు. దేశంలో ఉన్న అన్ని కమిటీల్ని ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఒక్కొక్క రాష్ట్రంలో సమావేశపరిచి వాళ్ళందరూ కలిసి వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళు పనిచేస్తున్న విధానాలు చర్చించి ఒకరి నుంచి ఒకరు నేర్చుకునే అవకాశం కల్పించాలని ఈ ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఈ క్రమంలో మొట్టమొదటిది రెండు నెలల క్రితం ఎస్టిమేట్స్ కమిటీ మీటింగ్ మహారాష్ట్రలో పెట్టారు, బాంబేలో.
గత నెలలో షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ కమిటీల మీటింగ్ పెట్టారు భువనేశ్వర్లో. ఈ పరంపరలో మూడవ సమావేశం మహిళా సశక్తీకరణ, మహిళా సంక్షేమ కమిటీల సమావేశం మన రాష్ట్రాన్ని ఎంచుకున్నారు. మూడు నెలల క్రితం మనకు ఆఫర్ ఇస్తే మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మేము ఆతిథ్యం వహిస్తాం సార్ అని చెప్పారు. ముఖ్యమంత్రి గారిని సంప్రదించి ముఖ్యమంత్రి గారి ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో లోక్సభకి మనం ఆమోదం తెలిపాం. ఇది ఒక రెండు రోజుల సభ. దీనికి ఒక స్టాండర్డ్ ప్యాటర్న్ ఉంటుంది. లోక్సభ మార్గదర్శకత్వంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ ఉంటాం. లోక్సభ స్పీకర్ గారు స్వయంగా ప్రారంభ సమావేశానికి, ముగింపు సమావేశానికి అధ్యక్షత వహిస్తారు. రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. మన రాష్ట్రం విషయానికి వస్తే మొదటి రోజు అంటే పద్నాలుగో తారీఖు ఉదయం పదిన్నరకి ప్రారంభ సమావేశం ప్రారంభమవుద్ది. ఈ కార్యక్రమానికి లోక్సభ స్పీకర్ గారు ఓం బిర్లా గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ గారు, మన శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, ఒకరిద్దరు రాష్ట్ర మంత్రులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, వీలైతే శాసన వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, లోక్సభ కమిటీ చైర్పర్సన్ పురంధేశ్వరి గారు, మన రాష్ట్ర కమిటీ చైర్పర్సన్ గౌరు చరితారెడ్డి గారు, వీరందరూ వేదిక మీద ఉండి ప్రారంభ సమావేశాన్ని నిర్వహిస్తారు. లోక్సభ స్పీకర్ గారు అధ్యక్షత వహిస్తారు, ప్రారంభోపన్యాసం చేస్తారు. మన ముఖ్యమంత్రి గారు ముఖ్య అతిథిగా హాజరవుతారు. అందరివి క్లుప్తంగా ప్రసంగాలు ఉంటాయి. ఈ కార్యక్రమం ముగిశాక వచ్చిన అతిథుల గౌరవార్థం ముఖ్యమంత్రి గారు మధ్యాహ్న భోజన విందు ఏర్పాటు చేస్తున్నారు ఇదే ప్రాంగణంలో. ఆ తర్వాత ప్లీనరీ సెషన్స్ ఉంటాయి. ఒక రెండు మూడు థీమ్స్ ఆ కమిటీ ఎంచుకుంటుంది. ఆ రెండు మూడు థీమ్స్ మీద కూలంకషంగా ఈ దేశవ్యాప్తంగా ఇంకొక పాయింట్, మొత్తము కమిటీలన్నీ హాజరవటం సాధ్యం కాదు కాబట్టి ప్రతి కమిటీ నుంచి, ప్రతి రాష్ట్రం నుంచి నలుగురు సభ్యులు ఒక చైర్పర్సన్ చొప్పున నామినేట్ చేయమని స్పీకర్ గారు రిక్వెస్ట్ చేస్తే ఆయా రాష్ట్రాల నుంచి మనకి ఐదుగురే చొప్పున వస్తున్నారు. ఈ సభ్యులందరూ కూర్చుని ప్లీనరీలో థీమ్స్ మీద చర్చించి చివరికి ముగింపులో అదే రోజు కానీ లేక పదిహేనవ తారీఖు ఉదయం కానీ ఒక తీర్మానం ఆమోదించే అవకాశం ఉంది వాళ్ళు ఎంచుకున్న థీమ్స్ మీద. ఆ తర్వాత పదిహేనవ తారీఖు ఉదయం ముగింపు సమావేశం జరుగుతుంది. దీనికి గవర్నర్ గారు వస్తున్నారు ముఖ్య అతిథిగా. Same more or less same guest ఉంటారు డయాస్ మీద. ముగింపు సమావేశం తర్వాత మనము అతిథుల్ని పోస్ట్ కాన్ఫరెన్స్ టూర్ కోసం శ్రీకాళహస్తి తీసుకుపోయే ప్లాన్ ఉంది ఇప్పటివరకు. ఇది స్థూలంగా ప్రోగ్రామ్. ఇది పద్నాలుగు పదిహేను తేదీల్లో వీలైనంత వరకు ఉదయం తిరుమల దర్శనానికి కూడా మనం అతిథుల్ని తీసుకుపోతున్నాం. పదహారు డిపార్చర్స్. బేసిక్గా broad scheme of the conference ఇది.